ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు మొరుసుపల్లి షర్మిల ఎక్కడుందో, ఏం చేస్తుందో ఎవరికి కూడా అర్థం కావడంలే. తిరుపతి సంఘటన మీద ఇప్పటివరకు స్పందనలే. అంటే ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసింది, తర్వాత సైలెంట్ అయిపోయింది. మొరుసుపల్లి షర్మిల చంద్రబాబు నాయుడు గారి మీద ఏమన్నా సరే విమర్శ చేయాలంటే మాత్రం ట్విట్టర్లో లొట్ట పీసు ట్వీట్ చేస్తుంది. దాన్ని మన ఎల్లో మీడియాలో ఎక్కడో ఒక కార్నర్లో రాస్తారు. ఇదే మొరుసుపల్లి షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా సరే మాట్లాడితే మాత్రం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళ ఎల్లో మీడియాలో అయితే పెద్ద పెద్ద తాటికాయ అక్షరాలతో రాసి మరీ చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేయాలంటే ప్రెస్ మీట్, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శ చేయాలంటే ట్వీట్, అంటే ఒక పోస్ట్. అది మొరుసుపల్లి షర్మిల గారి రాజకీయ వ్యవహారం. ఇప్పుడు ఈ మొరుసుపల్లి షర్మిల ఎక్కడుంది, ఏం చేస్తుంది, తిరుపతిలో ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత కూడా ఇప్పటివరకు ఎందుకు స్పందించలేదు, ఎందుకు పరామర్శకు వెళ్ళలేదని చెప్పేసి ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా మొరుసుపల్లి షర్మిల గారిని వెతుకులాట కూడా మొదలుపెట్టారంట. అసలు ఎక్కడుంది, ఏంది మ్యాటర్ అనేసి. ఈమె మాకు అధ్యక్షురాలు, ఇప్పటివరకు స్పందించనే లేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా వెతుకులాట కూడా మొదలుపెట్టారంట. అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మొరుసుపల్లి షర్మిల, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్, వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ కంటే, ప్రజల కంటే, శ్రీవారి భక్తుల కంటే నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమా అన్నట్లు వీళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్పేసి నాయకులతో కూడా మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు ప్రజలు కూడా అలానే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే మొరుసుపల్లి షర్మిల ఏమో ఇప్పటివరకు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలే. తర్వాత కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ గారు నిన్న ఒక పెద్ద స్టేట్మెంటే ఇచ్చాడు. ఆయన మాటలు చూస్తే శ్రీవారి భక్తుల కంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ముఖ్యమా అన్నట్టు ఆయన వ్యవహారం చూస్తే అర్థమవుతుంది. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనానికి టోకెన్లు పొందేందుకు క్యూలో నిలుచుకొని తొక్కిసలాటలో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, చాలామంది గాయపడడం జరిగింది. ఈ సంఘటన మీద షర్మిల చాలా మొక్కుబడిగా స్పందించడం, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ చింతామోహన్ గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వంత పాడడం మీద తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొదట చింతా స్పందన చూస్తే ప్రజలంతా కూడా చీదరించుకుంటారు. ఏంద్రా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలానా అనేసి చీదరించుకుంటారు. వీళ్ళ వ్యవహారాలు చూస్తే అలానే ఉంటాయి. అందుకే ఆ కాంగ్రెస్ పార్టీ అలా పోవడం కూడా జరిగింది.
ఆయన ఏమన్నాడంటే, దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఉదయం నుంచి తిండి లేకుండా క్యూలో నిలబడ్డారు. దీంతోనే శరీరంలో షుగర్ లెవెల్స్ తగ్గి వాళ్ళంతటా వాళ్ళే కింద పడి చనిపోయారు. ఇందులో తిరుమల తిరుపతి దేవస్థానం వైఫల్యం కనిపించడం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల పనితీరు భేష్, వండర్ఫుల్. అదేవిధంగా అధికారులను అభినందిస్తున్నా అని చెప్పేసి ఈ చింతామోహన్ గారు నిన్న తిరుపతిలో చాలా హడావిడి చేశాడు. మామూలు హడావిడి కూడా కాదు. దర్శనం టికెట్ల కోసం ఇంత దిగజారాలా అనేసి చింతామోహన్ గారి మీద ఆ బాధితులంతా కూడా విరుచుకుపడుతున్నారు. ఇలాంటి నాయకుల వల్లే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో శాశ్వతంగా జనం దూరం అయిపోయారని చెప్పేసి అందరూ కూడా మండిపడుతున్నారు. షర్మిల స్పందన చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పేసి ఆమె తాపత్రయం చాలా స్పష్టంగా కనబడుతుంది ఆమెలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ పొజిషన్లో ఉంటేనే ఈమెకి మేలు, ఏదో లాభం పొందుతుంది కాబట్టే కదా ఆమె చంద్రబాబు నాయుడు గారికి వందపడుతుంది. తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు చనిపోవడం అత్యంత విషాదకరమైనటువంటి మ్యాటర్ అని చెప్పేసి సింపుల్గా ఒక ట్వీట్ చేసి వదిలేసింది. తొక్కిసలాటకు పాలనా వ్యవస్థలో నిర్వహణ లోపాలే అని చెప్పేసి విమర్శించడం తప్ప చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం మీద అనడానికి ఆమెకు మనసు రాలే. ఎందుకు అంత ప్రేమ? అందుకే షర్మిల పోస్టుల మీద నెటిజన్లు కూడా తీవ్ర స్థాయిలోనే ఆగ్రహం వ్యక్తం చేస్తూ కామెంట్స్ పెట్టడాన్ని కూడా మనం అంతా కూడా గమనించవచ్చు. ఇంకా నయం, దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కారణం అని చెప్పేసి అనుకో ఆ మురుసుపల్లి షర్మిల ట్వీట్ చేయలే, మాట్లాడలే. ఎందుకంటే గత ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఇలా జరిగిందని చెప్పేసి మాట్లాడినా మాట్లాడతారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎల్లో మీడియాలో అలాంటి మాట్లాడుతున్నారు. అలా అనలేదు, దానికి ఇంకా మంచి పని. ఇంత పెద్ద దుర్ఘటన జరిగితే, అది కూడా తిరుపతిలో అంత పెద్ద దుర్ఘటన జరిగితే దేశవ్యాప్తంగా అనేక మంది నాయకులు స్పందిస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా స్పందించడం జరిగింది. అక్కడి నుంచి కూడా స్పందన వస్తుంటే, దేశవ్యాప్తంగా అనేక పార్టీల నుంచి కూడా స్పందన వస్తుంటే, ఏపీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి చూస్తుంటే చాలా అధ్వానంగా ఉంది. ఒకవేళ ఇదే సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగి ఉంటే అబ్బో నా సావిరంగా తలుచుకుంటేనే భయమేస్తుంది. ఎల్లో మీడియాలో కథనాలు, తెలుగుదేశం పార్టీలో కథనాలు, వాళ్ళ సోషల్ మీడియా, ఇంకా వాళ్ళ పచ్చ మీడియా, ఇంకా పచ్చ మీడియా నాయకులు, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, ఇంకా మురుసుపల్లి షర్మిల, ఇంకా వాళ్ళ తోక పార్టీ ఇంకా ఉన్నాయి కదా, సిపిఐ, సిపిఎం, అవి ఇవి తోక, ఇంకా వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ఇంకెవరెవరో, ఇంకా హిందుత్వం అనేసి అది ఇది నా సాయంత్రం అట్లే వీర విహారం చేసేవాళ్ళు.
ఆంధ్రప్రదేశే కాదు, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆమె ఎవరో మాధవీలతను ఎవరో తెలంగాణలో ఆమె కానీ, రాజా సింగ్ కానీ, ఇంకా నా సామాన్యంగా ఉండాలి ఇంకా చాలామంది, వీళ్ళంతా కూడా ఏ విధంగా రెచ్చిపోయేవాళ్ళు, బీభత్సం చేసేవాళ్ళు అసలు. జగన్ క్రిస్టియన్ అందుకే ఇలా చేస్తున్నాడు, అలా చేస్తున్నాడు, హిందువులను తొక్కేస్తున్నాడు, నా సామిరంగా అట్లే చించి ఇంత పొడి చేసేవాళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది కాబట్టి ఎవరు కూడా నోరు మెదపడంలే, ఎందుకంటే వాళ్ళంతా కూడా భాగస్వామ్యం కాబట్టి. ఏం దరిద్రం రా నాయనా మా దరిద్రం.